అమరేంద్ర ఇంటి లోపలికి రౌడీలు వస్తారు. హాల్లో అమరేంద్ర నాన్న తుపాకీ పట్టుకొని ఉంటాడు. కానీ ఆ రౌడీలు అమర్ వాళ్ళ నాన్నను కొట్టి చంపాల్సింది నిన్ను కాదు అమరేంద్ర పిల్లల్ని అంటూ రౌడీలు లోపలికి దూసుకు వెళ్తారు. సడన్గా ఎలా లోపలికి వెళ్ళారో రౌడీలు అలా పల్టీలు కొట్టి మరీ కింద పడిపోతారు. ఎందుకంటే ఎదురుగా బాగి ఉండి వాళ్ళను చితకబాదుతుంది. ఇక బాగి రౌడీల మధ్య ఫైటింగ్ నడుస్తుంది. ఆ ఫైటింగ్ని చూసిన మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బయట కిటికీ నుంచి ఆరు చిత్రగుప్త కూడా బాగి ధైర్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపడతారు. ఆ సమయంలో అమరేంద్ర ఇంట్లో లేడు కాబట్టి ఇక పిల్లలను టచ్ కూడా చేయకుండా రౌడీలను బాగి చితకబాది ఇంట్లో నుంచి రౌడీలను గెంటేస్తుంది. పిల్లలు వెంటనే అమ్మా అంటూ బాగిని హగ్ చేసుకుంటారు. బాగి ధైర్యాన్ని చూసి మాత్రం అందరూ బాగిని సంతోషంతో చూస్తూ అలాగే ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక కట్ చేస్తే హాల్లో అందరూ ముందు బాగిని అమర్ హగ్ చేసుకుంటాడు. వాళ్ళని చూసిన ఆరు చాలా సంతోషపడుతుంది. ఇక మనోహరి మాత్రం నోరు వెళ్ళబెట్టుకొని అలాగే చూస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.